Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మీ అందరికీ తెలిసిన ఇండియన్ పాలిటీ అనేది సెంట్రల్ ఎగ్జామ్స్ కానీ స్టేట్ ఎగ్జామ్స్ కానీ చాలా చాలా ఇంపార్టెంట్. కమింగ్ డేస్లో మనకు చాలా ఎగ్జామినేషన్స్ ఉన్నాయి. వాటిలో పాలిటీ అనేది మీకు చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. మరి మీకు పూర్తిగా నేను చెప్పిన పాలిటీ థియరీ క్లాసెస్ కావాలనుకుంటే మన Balu IQ app download చేసుకోండి, కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది. లేదంటే సార్ మాకు పాలిటీ టెస్ట్ సిరీస్ కావాలని అనుకుంటే 99 రూపీస్కి మీకు test series and bit bank మీకు అందుబాటులో ఉంది విత్ కరెంట్ అప్డేట్స్ అనమాట. ఓకే, అలాగే థియరీ క్లాసెస్ అయితే 199 అనమాట. మీకు ఏ వీడియో క్లాసెస్ అండ్ మెటీరియల్ కావాలనుకున్నా 199. మీకు హిస్టరీ కావాలన్నా 199, ఇండియన్ ఏపీ హిస్టరీ కావాలన్నా 199, ఇండియన్ పాలిటీ 199, ఇండియన్ ఎకానమీ ఏదైనా సరే మీకు 199 విత్ మెటీరియల్. టెస్ట్ సిరీస్ ఏదైనా సరే 99 అలాంగ్ విత్ బిట్ బ్యాంక్ అనమాట. సో కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుంది. చాలా క్వాలిటీగా చాలా డీటెయిల్గా మీకు క్లాసెస్ అయితే చెప్పడం జరిగింది. ఇంకా త్వరలో మీకు నెంబర్ ఆఫ్ కోర్సెస్ అయితే కూడా లాంచ్ చేస్తాం. ప్రతిదీ కూడా మీరందరూ కూడా అఫోర్డ్ చేయగలిగే ప్రైస్లో మాత్రమే ఉంటాయి అన్ని క్లాసెస్ కూడా. ఓకేనా? మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామమ్మా. ప్రాథమిక విధులు అమలులోకి వచ్చినటువంటి తేదీ ఏది? ఏ తేదీన మనకి ఫండమెంటల్ డ్యూటీస్ అనేది ఎఫెక్ట్లోకి వచ్చాయంట? ఏంటి సార్ తేదీ ఇచ్చారనంటే నేను చెప్తాను దానికి రీజన్. 1976 January 3, 1977 January 3, 1975 January 3, 1978 January 3 అండి. సో మీకు ఇక్కడ తెలిసిపోయి ఉంటుంది ఈ రోజు 3 జనవరి అనమాట. ఓకే, ఆన్సర్ వచ్చేసి 1977 Jan 3. ఇవాళ మనకి 3 జనవరి కాబట్టి నేను మీకు క్వశ్చన్ ఇచ్చానండి. ఫండమెంటల్ డ్యూటీస్ మనందరికీ తెలిసిన ప్రాథమిక విధులు. ప్రాథమిక విధులు మనం యుఎస్ఎస్ఆర్ నుండి తీసుకున్నాం, అంటే రష్యా నుండి, యూనియన్ సోవియట్ సోషలిస్ట్ రిపబ్లిక్ అండి. సో మీరు సింపుల్గా తీసుకోవడానికి లేదు. ఇన్ఫ్యాక్ట్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఓకే చిన్న కాన్సెప్ట్ అయినప్పుడు కూడా దీని నుంచి మనకి 5 క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇన్ఫ్యాక్ట్ మీరు 2016 గ్రూప్ 2 ప్రిలిమినరీ పేపర్ చూసినట్లయితే దాదాపు 4 క్వశ్చన్స్ వచ్చాయన్నమాట ఫండమెంటల్ డ్యూటీస్ నుంచి. ఎందుకంటే 50 మార్క్స్ ఉంది ప్రిలిమినరీలో అప్పుడు, కాబట్టి గ్యారంటీగా ఒక క్వశ్చన్ 2 క్వశ్చన్లు వచ్చే ఛాన్స్ ఉంది. మరొకసారి ఫండమెంటల్ డ్యూటీస్ విషయానికి వచ్చినట్లయితే ఇనీషియల్గా మనకు ఫండమెంటల్ డ్యూటీస్ యాడ్ చేయలేదండి. కానీ సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ రికమెండ్ చేసింది ప్రాథమిక విధులను పెట్టమని. అయితే స్వరణ్ సింగ్ కమిటీ ఎన్ని డ్యూటీస్ రికమెండ్ చేసిందని అడిగారు ఒకసారి ఎగ్జామ్లోని. 8 విధులండి. ఇది మీకు లక్ష్మీకాంత్ బుక్లో దొరుకుతుంది. 8 duties are recommended by Sardar Swaran Singh committee అనమాట. అలాగే నెక్స్ట్ మరి తర్వాత 1976లోని 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 10 డ్యూటీస్ మనకి యాడ్ చేయడం జరిగిందనమాట. ఓకే, ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం టైంలో మనకి. మరి తర్వాత రైట్ టు ఎడ్యుకేషన్ ఏదైతే మనకి 86th constitution amendment ఉందో మనకి, సో రైట్ టు ఎడ్యుకేషన్ 2002లో మనకి ఓకే ఫండమెంటల్ డ్యూటీగా ఫండమెంటల్ రైట్గా మనకి 11th డ్యూటీకి యాడ్ చేశారనమాట మనకి అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రభుత్వంలో అనమాట యాక్చువల్లీ. సో ప్రస్తుతానికి మనకి 11 డ్యూటీస్ ఉన్నాయండి. మరి 1976లో తీసుకొచ్చారు, అమల్లోకి వచ్చిన సంవత్సరం 1977 జనవరి 3 నుంచి కూడా మనకి ప్రాథమిక విధులు వచ్చాయి. కాబట్టి ఈరోజు మనం ప్రాథమిక విధుల దినోత్సవంగా చేస్తాం. ఓకేనండి, ఫండమెంటల్ డ్యూటీస్ డే అనమాట. ఈరోజు 11 డ్యూటీస్ ఉన్నాయన్నమాట టోటల్గా మనకి. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అడిగేటప్పుడు ఏంటంటే క్రింది వాళ్ళలో ప్రాథమిక విధి కానిది ఏది అని అడిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అనమాట యాక్చువల్లీ. రైట్, నెక్స్ట్ ఉండి డాక్ట్రిన్ ఆఫ్ కలరబుల్ లెజిస్లేషన్ సిద్ధాంతాన్ని తొలిసారిగా సుప్రీంకోర్టు ఏ కేసులో నిర్వచించిందంట? అసలు డాక్ట్రిన్ ఆఫ్ కలరబుల్ లెజిస్లేషన్ ఏంటి అనేది నేను చెప్తాను మీకు.
ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చిన తర్వాత. Kameshwari Singh versus state of Bihar, KCJ Narayandev versus state of ఒడిశానా, Kameshwari Singh versus state of Bengal, KCJ Narayandev versus state of కేరళనా. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సుప్రీంకోర్టు ఫస్ట్ టైం నిర్వచనం ఎప్పుడు ఇచ్చిందని అడిగారు, డెఫినేషన్ ఫస్ట్ ఎప్పుడు ఇచ్చిందని అడిగారు అనమాట. కాబట్టి KCJ Narayandev versus state of Odisha colourable legislation అనే డెఫినేషన్ ఇచ్చిందనమాట ఈ కేసులో. కానీ కలర్బుల్ లెజిస్లేషన్ సిద్ధాంతాన్ని ఉపయోగించి మొదట ఏ తీర్పు ఇచ్చారు? ఫస్ట్ డెఫినేషన్ ఇచ్చిన కోర్టు కేసు ఒకటి, ఆ సిద్ధాంతాన్ని ఉపయోగించి తీర్పునిచ్చిన కేసు ఒకటి అనమాట. ఆ సిద్ధాంతాన్ని ఉపయోగించి తీర్పు ఇచ్చిన కేసు వచ్చేసి Kameshwari Singh versus state of Bihar case అండి ఫస్ట్ అనమాట. ఓకేనా? సో దీని ఆన్సర్ వచ్చేసి మనకి నిర్వచనం అంటే కేసీజే నారాయణదేవ్ వర్సెస్ ఒరిస్సా అనమాట. ఓకే, గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. మరి అసలు ఇంతకీ ఏంటి అసలు ఈ కలర్బుల్ లెజిస్లేషన్ అంటే అర్థం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక చట్టం చేసింది అంటే ఏదైనా శాసనం చేశారు వాళ్ళు. చేసినప్పుడు అది Fundemental Rights అఫెండ్ అవుతున్నాయి దానివల్ల అని చెప్పేసి కోర్టుకి వెళ్తారు. అంటే జ్యుడిషియల్ రివ్యూకి వెళ్ళారు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఆ చట్టం మీద, అప్పుడు Fundemental Rights అఫెండ్ అవుతున్నాయని చెప్పేసి కోర్టు కొట్టేసింది అనుకోండి ఎగ్జాంపుల్, ఇది ప్రాథమిక హక్కులు విరుద్ధంగా ఉంది లేదంటే ఇంకేదైనా న్యాయపరమైనటువంటి విషయాల్లో కరెక్ట్గా లేదని చెప్పేసి కొట్టేసింది అనుకోండి. అదే చట్టాన్ని మళ్ళీ పేరు మార్చి కానీ లేదంటే వేరే రూపంలో తీసుకొచ్చారనుకోండి, దాన్ని కలర్బుల్ లెజిస్లేషన్ అంటారు అనమాట. ఒకసారి చెల్లదు, ఇది న్యాయ సమీక్షకు గురైంది, ఇది చెల్లదాన్ని తీర్పిచ్చిన తర్వాత మళ్ళీ అదే చట్టాన్ని తీసుకొస్తే అది కూడా చెల్లదని చెప్పడాన్నే కలర్బుల్ లెజిస్లేషన్ అంటారు. సో ఇలా కలర్బుల్ లెజిస్లేషన్ కాన్సెప్ట్ ఫస్ట్ చెప్పింది ఎప్పుడంటే మనకి KCJ Narayandev versus state of Orissa అండి. మరి ఆ విషయాన్ని ఉపయోగించి ఆ సిద్ధాంతాన్ని వాడిని ఓకే జడ్జిమెంట్ ఇచ్చిన కేసు మనకి Kameshwar Singh versus state of Bihar అండి. నేను చాలా కేసెస్, ఆర్టికల్స్, అమెండ్మెంట్స్ అన్నీ చెప్పి ఒక కోర్స్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది ఈ సబ్జెక్ట్ చదివే పాలిటీ సబ్జెక్ట్ ఎస్పెషల్లీ చదివేటప్పుడు ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతుంటారు అనమాట. ఆర్టికల్స్ గుర్తుండవు, అమెండ్మెంట్స్ గుర్తుండవు, కేసెస్ గుర్తుండవు. సో ఇవన్నీ ఒకే దగ్గర చేస్తాను అనమాట యాక్చువల్లీ. సార్ మరి 199 పాలిటీ కోర్సులో లేదా అని అంటే 199 పాలిటీ కోర్సులో ఆల్రెడీ ఉంటుంది, ఇన్బిల్ట్ కంటెంట్ అది యాక్చువల్లీ. కానీ ఎక్స్క్లూజివ్గా ఓన్లీ అవి మాత్రమే చేస్తూ ఒక కోర్స్ పెట్టాను, మీకు నచ్చితే తీసుకోండి. ఓకేనా? కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది, టెస్ట్ సిరీస్ ఉంది, అన్ని రకాల ఇవి ఉన్నాయన్నమాట మనకి రిలేటెడ్ టు పాలిటీ. చాలా మంచి కంటెంట్ మీకు వస్తుంది. మరొకసారి చూద్దాం మా మూడో క్వశ్చన్, క్రింది స్టేట్మెంట్లను గుర్తించి సరైన సమాధానాలు తెలపండి. ఓకే, మనకి consider the following statements and find the correct answer అనమాట. ఫస్ట్ స్టేట్మెంట్ చూద్దాం. శాసనమండలి ఎన్నికల్లో అంట ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి పోటీ చేసేవారు ఉపాధ్యాయులు కావాల్సిన అవసరం లేదంట. అంటే ఎమ్మెల్సీలు ఉంటారు కదండి, లెజిస్లేటివ్ కౌన్సిల్ ఎలక్షన్స్లో ఉపాధ్యాయ ఎన్నికలు అవుతాయి కదమ్మా, టీచర్ ఎలక్షన్స్ అవుతాయి కదా ఎమ్మెల్సీలకి. సో కంటెస్ట్ చేస్తారు ఎవరైతే పోటీ చేస్తారో వాళ్ళు టీచర్లు అవ్వాల్సిన అవసరం లేదంట. అంటే ఉపాధ్యాయ పట్టభద్రులు ఎవరు ఉంటారో వాళ్ళు టీచర్లు అవ్వక్కర్లేదంట. ఓటు వేసే వాళ్ళకి మాత్రం టీచర్ ఓకే ఎలక్షన్స్లో ఓటు వేయాలనుకుంటే, అంటే ఎమ్మెల్సీ టీచర్ ఎమ్మెల్సీలో ఓటు వేయాలంటే వాళ్ళు టీచర్ అవ్వాలి కానీ ఓకే ఎక్కడ మాత్రం పోటీ చేసే వాళ్ళు టీచర్ అవ్వక్కర్లేదంట. సేమ్ పట్టభద్రుల నియోజకవర్గంలో పోటీ చేసే అభ్యర్థి పట్టభద్రులు కూడా కావాల్సిన అవసరం లేదంట. అంటే గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ అవుతాయి కదా, గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ అయినప్పుడు అందులో ఎవరైతే కంటెస్ట్ చేస్తారో వాళ్ళు గ్రాడ్యుయేట్స్ అవ్వాల్సినటువంటి అవసరం లేదంట. ఓటు వేసే వాళ్ళు మాత్రం గ్రాడ్యుయేట్స్ అయి ఉండాలి, ఎందుకంటే ఆ ఎలక్షనే గ్రాడ్యుయేట్ ఎలక్షన్ కాబట్టి. మరి రెండిట్లో ఏది కరెక్ట్ చూద్దాం. ఓన్లీ 1 కరెక్టా, ఓన్లీ 2 కరెక్టా, రెండు కరెక్టా, ఏది కరెక్ట్ కదంటే బోత్ are true. ఇక్కడ ఏంటంటే ఎవరైతే కంటెస్ట్ చేస్తున్నారో వాళ్ళకి రూల్స్ వర్తించవు. ఎందుకు రూల్స్ వర్తించవు అని అంటే ఎవరైతే ఓటు వేస్తున్నారో వాళ్ళు వాళ్ళ యొక్క డిమాండ్స్ కానీ లేదంటే విషెస్ ఏవైతే ఉంటే వాటిని ఫుల్ఫిల్ చేయడం కోసం ఒక రిప్రజెంటేటివ్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు అనమాట. కాబట్టి ఆ రిప్రజెంటేటివ్కి ఓకేనండి వీళ్ళంతా ఎన్నుకుంటున్నారు కాబట్టి ఓకే వాళ్ళ హక్కుల కోసం కానీ దాని గురించి కానీ మాట్లాడేటటువంటి అధికారులు అనమాట. వీళ్ళంతా కలిపి ఒక లీడర్ని ఎన్నుకుంటున్నారు, అంతే తప్పించి వాళ్ళకి ఆ క్వాలిఫికేషన్ ఉండాల్సినటువంటి అవసరం లేదు అని మనకి చెప్తుంది అనమాట. యాక్చువల్లీ చాలా ఇంపార్టెంట్ ఇది మనకి. చూడండి ఇక్కడ మనకి చాలాసార్లు చాలామంది క్వశ్చన్స్ కూడా అడిగారు నాకు ఈ విషయం, సార్ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో పోటీ చేయాలంటే పర్సన్ గ్రాడ్యుయేట్ అయి ఉండాలి లేదంటే అవసరం లేదు, టీచర్ అయి ఉండాలంటే అవసరం లేదనమాట యాక్చువల్లీ. ఓకేనండి, if they have the okay concept of social service చేయాలన్న థాట్ ఉండి okay if they are interested in contesting the elections ఓకేనండి they are eligible for the మనకి అనమాట కంటెస్ట్ చేయడానికి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది యాక్చువల్లీ, చాలా మంచి పాయింట్ అనమాట. నాకు ఈ క్వశ్చన్ ఇచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనిపించి చేశాను నేను. చూడండి, ఉపాధ్యాయ నియోజకవర్గం పోటీ చేసేవారు అవసరం లేదు, సుప్రీంకోర్టు కూడా చెప్పింది దీనికి సంబంధించి. ఏ కేసులో చెప్పిందంటే నారాయణ స్వామి వర్సెస్ పన్నీర్ సెల్వం మధ్య జరిగిన వ్యాజ్యంలో 1972లో తీర్పిచ్చింది అనమాట. అడిగారు అనుకోండి ఎగ్జాంపుల్, అసలు ఎక్కడ ఎలా తెలిసిందంటే 1972లో సుప్రీంకోర్టు చెప్పింది అనమాట యాక్చువల్లీ విషయాన్ని. ఓకేనండి, అర్హతలు అనేవి కేవలం ఓటర్లకు మాత్రం వర్తిస్తాయి కానీ పోటీ చేసిన అభ్యర్థులకు కాదు. ఓకేనా, అర్హతలు క్వాలిఫికేషన్స్ అనేవి అంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఓటేయాలనుకోండి, మరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఓట్లు కాబట్టి గ్రాడ్యుయేట్లు మాత్రం ఓటేస్తారు, టీచర్లు అయితే టీచర్లు మాత్రం ఓటేస్తారు అనమాట. యాక్చువల్లీ కంటెస్ట్ చేసే వాళ్ళకి అనమాట అది ఉండదు. చాలా చాలా ఇంపార్టెంట్ అది యాక్చువల్లీ, చాలా మంచి క్వశ్చన్ ఇది. నెక్స్ట్ మన జాతీయ భద్రతా మండలిని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారంటే నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ 95, 1996, 1997, 1998 అంటే 1998లో ఏర్పాటు చేశారండి మనకి. 1998లో మనకి నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ ఏర్పాటైంది. కార్గిల్ యుద్ధం సందర్భంగా అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రభుత్వం టైంలో ఏర్పాటైంది ఇది. మరి అధ్యక్షులు Prime Minister ఉంటారంటే అలాగే 8 మంది సభ్యులు ఉంటారు సాధారణంగా. నెక్స్ట్ ప్రస్తుతానికి సలహాదారులు ఎవరంటే మనకి అజిత్ కుమార్ దోవల్ గారు, మనం ఇండియన్ జేమ్స్ బాండ్ అని పిలుస్తాం అండి. నెక్స్ట్ కేంద్ర క్యాబినెట్, ఓకేనండి, కేంద్ర క్యాబినెట్కి అంటే యూనియన్ క్యాబినెట్కి సలహాదారులుగా వ్యవహరిస్తుంది ఎవరు? జాతీయ భద్రతా మండలి. మరి జాతీయ అంతర్గత బహిర్గత భద్రతల విషయమై కేంద్ర క్యాబినెట్కి సలహాలు ఇవ్వడం దీని యొక్క ప్రధాన కర్తవ్యం. సో జాతీయ భద్రతా మండలి ఏం చేస్తుందంటే క్యాబినెట్ మనకి మంత్రిమండలిలో క్యాబినెట్ అనేది క్రూషియల్ రోల్ కదా, ఎందుకంటే మంత్రిమండలిలో మళ్ళీ సార్ మంత్రిమండలి క్యాబినెట్ ఒకటే కదా అంటే Council Of Minsters 3 రకాలు. ఓకే, ఒకటి క్యాబినెట్, ఇండిపెండెంట్, స్టేట్ మినిస్టర్, 3 అనమాట. సో క్యాబినెట్ ఎవరైతే ఉంటుందో కౌన్సిల్ ఆఫ్ క్యాబినెట్ తలక అప్రూవల్ అనేది చాలా ఇంపార్టెంట్, కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది and they are responsible for the Lok Sabha అనమాట యాక్చువల్లీ. సో అయితే అలాంటి క్యాబినెట్ ఏదైతే ఉంటుందో దానికి సలహాలు ఇచ్చే అవకాశం అనమాట జాతీయ భద్రతా మండలికి ఉంటుందన్నమాట యాక్చువల్లీ. అయితే ఆ సలహాను ఎలా తీసుకుంటారన్నది తర్వాత ప్రధానమంత్రి గారి నేతృత్వంలో ఉంటుంది. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్. మరి ఈ నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ కూడా అధ్యక్షులు కూడా ప్రధానమంత్రి గారు ఉంటారండి, చాలా చాలా ఇంపార్టెంట్.
రైట్, నెక్స్ట్ అండి, క్రింది వానిలో సరికానిది ఏది? కాగ్ యొక్క జీతభత్యాలను పార్లమెంట్ డిసైడ్ చేస్తుందంట. ఓకేనండి, Comptroller and Auditor General of India. Supreme Court న్యాయమూర్తి సమాన వేతనం కాగ్కి లభిస్తుందంట. అంటే సుప్రీంకోర్టు జడ్జికి ఎంత శాలరీ ఉంటుందో ఈక్వల్ అనమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ వేరే డిపార్ట్మెంట్లో పనిచేసే కాగ్ అయిన వ్యక్తికి ఓకే శాలరీ ఎక్కువ ఉందనుకోండి, ఎగ్జాంపుల్ అంటే తక్కువ ఉందనుకోండి, అంటే కాగ్ శాలరీ ఇప్పుడు ఎగ్జాంపుల్ సమ్ 1 లక్ష రూపాయలు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఓకే, అంతకంటే ఎక్కువ ఉండొచ్చు బహుశా, ఓ 1 lakh అనుకుందాం, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. ఓ 1,00,000 రూపాయలు ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అంతకంటే తక్కువ ఉండకూడదు. ఓకేనా? అంటే ఆల్రెడీ 1,00,000 రూపాయల జీతానికి పనిచేసి వచ్చిన 1,50,000కి పనిచేస్తున్న వ్యక్తి అనుకోండి, కాగ్ జీతం అనేది అంతకంటే ఎక్కువ ఉండాలన్నమాట యాక్చువల్లీ. అంటే అంతకంటే తక్కువ జీతం నుంచి కాగ్ అయితే ఓకే ఓకే అది కూడా ఉందన్నమాట రూల్. పదవి విరమణ చేసాక పెన్షన్ అనేది కేంద్ర సంఘటిత నిధి నుంచి ఇస్తారంట. అంటే మనకి consolidate fund, okay, central consolidate fund నుంచి ఇస్తారంట ఏది రిటైర్మెంట్ అయ్యాక. ఆర్థిక అత్యవసర పరిస్థితుల్లో కాగ్ జీతాన్ని తగ్గించకూడదంట. ఇది రాంగ్ అండి యాక్చువల్లీ. ఎందుకంటే during the financial emergency okay ఎవరి జీతాన్నైనా తగ్గించవచ్చండి, except President of India. Except President of India article 360 టైంలో అనమాట అందరి జీతాలను తగ్గించవచ్చు. తగ్గించాలి అనేది కంపల్షన్ కాదు, తగ్గించవచ్చు అంతే. ఓకే, మరి ఇండియాలో ఎప్పటివరకు ఎన్నిసార్లు పెట్టారు ఆర్థిక అత్యవసర పరిస్థితి అంటే ఎప్పుడు పెట్టలేదు మన కంట్రీలోని. ఓకే, 360 కనుక ఎప్పుడైనా ఓకే అది ఇంప్లిమెంట్ చేసేటట్టయితే ఓకే కాగ్ జీతం తగ్గించవచ్చా లేదా అంటే కాగ్ యొక్క జీతం అనేది తగ్గించవచ్చు అనమాట. యాక్చువల్లీ చాలా ఇంపార్టెంట్. ఓకే, మరి కాగ్కి సంబంధించిన ఆర్టికల్స్ 148 నుంచి 151 వరకు ఉంటాయండి. ఇవన్నీ డిస్కస్ చేసాం మనం, ఆర్టికల్స్ కోర్సులో డిస్కస్ చేసాం. నెక్స్ట్ వచ్చేసి మన ఇండియన్ పాలిటీలు డిస్కస్ చేసాం. చాలాసార్లు వచ్చాయి. ఈవెన్ మనం చెప్తున్న క్లాసెస్ విని చాలామంది మంచి మంచి ఎగ్జామ్స్ రాయడం అయితే జరిగింది. ఖచ్చితంగా మీకు ఇండియన్ హిస్టరీ అవ్వచ్చు, పాలిటీ అవ్వచ్చు, ఏదైనా సరే. ఎందుకంటే ఏ సబ్జెక్ట్ అయినా 199, 299 history polity, 399 Indian polity history ఎకానమీలా మీకు అన్ని కోర్సెస్ ఉన్నాయన్నమాట. ఒక సబ్జెక్టా, రెండు సబ్జెక్టుల, మూడు సబ్జెక్టులు అనేది కూడా మీ ఇష్టం తీసుకోవచ్చు. నెక్స్ట్ ఉండమ్మా, క్రింది వల్ల సరికానిది. రష్యాతో 20 సంవత్సరాల ఒప్పందం కుదుర్చుకున్న ప్రధానమంత్రి ఇందిరాగాంధీ. ఏకకాలంలో ఇద్దరు ఉప ప్రధానులు కలిగిన వారు మొరార్జీ దేశాయ్ ప్రైమ్ మినిస్టర్లు సంబంధించి ఇచ్చాను. రైతు బాంధవునిగా పేరు పొందిన ప్రధానమంత్రి చరణ్ సింగ్ అంట. అవినీతికి వ్యతిరేకంగా జనమోర్చా అనే సంస్థను ప్రారంభించిన వారు చంద్రశేఖర్ అంట. మరి ఇందులో ఏది కరెక్ట్ కాదంటే చూడండి, అవినీతికి వ్యతిరేకంగా జనమోర్చా అనే సంస్థను ప్రారంభించిన వారు చంద్రశేఖర్ గారు కాదండి, విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు అనమాట. యాక్చువల్లీ విపి సింగ్ గారు అనమాట జనమోర్చా అనే సంస్థను ప్రారంభించారు. మీకు విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు అనగానే you have to remember that. ఒకటి ఫస్ట్ టైం ఓబీసీలకు రిజర్వేషన్ ఇచ్చినటువంటి ప్రధానమంత్రిగా చెప్పొచ్చు మనం. అంటే మండల్ కమిషన్ రికమెండేషన్స్ని ఇంప్లిమెంట్ చేసిన వ్యక్తి ఆయన. అలాగే అంతర్రాష్ట్ర మండలి ఆర్టికల్ నెంబర్ 263, ఓకే, నేను ఇంటర్ స్టేట్ కౌన్సిల్ని కూడా ఏర్పాటు చేసినటువంటి ప్రధానమంత్రి. అలాగే SC and ST atrocities act 1989 కూడా ఆయన టైంలోనే వచ్చిందనమాట. ఇవన్నీ కూడా విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారి టైంలో జరిగాయి అనమాట. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే రైతు బాంధవుడిగా మనకు పేరు పొందిన వ్యక్తి చరణ్ సింగ్ గారు అండి. పార్లమెంట్లో అడుగు పెట్టకుండా రాజీనామా చేసినటువంటి ప్రధానమంత్రిగా చెప్తారు చరణ్ సింగ్ గారిని. ఈయన మొరార్జీ దేశాయ్ గారి టైంలో ఉప ప్రధానిగా చేశారు. మరి మొరార్జీ దేశాయ్ గారు ఇద్దరు ఉప ప్రధానులు కలిగి ఉన్నారండి. ఒకరు చౌదరి చరణ్ సింగ్ గారు, రెండో వ్యక్తి వచ్చేసి మనకి బాబు జగ్జీవన్ రామ్ గారు అనమాట. ఇద్దరున్నారు ఉప ప్రధానులు ఆయన టైంలో. ఓకే, మరి చరణ్ సింగ్ గారికి ఇంకేం చెప్పొచ్చు అంటే మన రైతు బాంధవుడు అంటే కిసాన్ ఘాట్ అనేది ఆయన యొక్క ఓకే మనకి ఆయన సమాధి పేరు కిసాన్ ఘాట్ అనమాట. అలాగే డిసెంబర్ 23న కిసాన్ విజయ్ దివస్గా కూడా చేస్తారు ప్రతి సంవత్సరం మనకి. రష్యాతో 20 సంవత్సరాల ఒప్పందం కుదుర్చుకున్నటువంటి, ఓకేనండి, శాంతి ఒప్పందాన్ని కుదుర్చుకున్న వారు ఎవరంటే ఇందిరాగాంధీ గారు కుదుర్చుకున్నారనమాట. ఇందిరాగాంధీ గారు మనకి okay first women prime minister of India 1966 నుండి 1977 వరకు, అలాగే 1980 నుంచి 84 వరకు మనకి Prime Minister గా చేయడం జరిగింది. ఓకేనండి. శివండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన బాలు IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా, లేదా ప్లే స్టోర్లోకి వెళ్ళి balu IQ అని సెర్చ్ చేయండి. నెక్స్ట్ 199 నుంచి మీకు కోర్సెస్ ఉంటాయి, 299, 399, 499 అన్ని కోర్సెస్ ఉంటాయన్నమాట. ఇందులో నేను మీకు హిస్టరీ, పాలిటీ, ఎకానమీ చెప్పాను. ఎకానమీ కొన్ని టాపిక్స్ మనకి వెంకటేష్ పారమంచల సార్ కూడా చెప్పడం జరిగింది. టెస్ట్ సిరీస్లు, బిడ్ బ్యాంకులు అన్నీ కూడా మీకు రీజనబుల్ ప్రైసెస్లో ఇచ్చాను. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. చాలామంది వ్యూవర్స్ ఫాలో అవుతున్నారు. మీకు పాసిబిలిటీ ఉంటే just share the channel to your other aspirants also. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish you all the best.